KCR ను వ్యతిరేకించడం అనే బలమైన నరేటివ్తో లాస్ట్ ఎలక్షన్స్కి ముందు బండి సంజయ్, రేవంత్ రెడ్డి ఇద్దరు వెళ్ళారు. బీజేపీలో ఉన్న అంతర్గత పరిణామాలతో బండి సంజయ్ ఆగిపోయాడు, రేవంత్ రెడ్డికి అధికారం వచ్చేసింది. సో తెలంగాణ రాష్ట్రం కావాలి అనే ఒక బలమైన నరేటివ్తో KCR 2002లో తెలుగుదేశాన్ని వదిలి పార్టీ పెట్టాడు. సో పార్టీ పెట్టి 11-12 ఏళ్లకు తెలంగాణ సాకారమై 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో అందువల్ల బలమైన నరేటివ్ అనేది ఎప్పుడైనా రాజకీయాల్లో కీలకం. సో ఈ కవిత బలమైన నరేటివ్ ఏంటి? ఫస్ట్ తనకు అన్యాయం జరిగింది ఫ్యామిలీలో మొదలైంది. హరీష్ రావు పార్టీని కబ్జా చేసి పెట్టుకున్నాడు, KCR ను పక్కదారి పట్టిస్తున్నాడు, KCR మంచోడే, ఆయన చుట్టూ దయ్యాలున్నాయని మొదలుపెట్టారు. ఇప్పుడు KCR నాయకత్వమే సరైన నిర్ణయాలు తీసుకోలేదు అని అంటున్నారు. సో ఈ అంటున్న సమయంలో ఆ నిర్ణయాలు తాను తీసుకున్న తెలంగాణ అస్తిత్వాన్ని బీఆర్ఎస్ వదులుకుంది కనుక ఆ అస్తిత్వాన్ని తాను చేపడతాను అని అంటున్నారు. ఇది ఎంతవరకు ఈ నరేటివ్ ప్రజల్ని కన్విన్స్ చేస్తున్నది క్వశ్చన్. ప్రజలు కన్విన్స్ చేయాలంటే రెండవది ఏంటంటే ఆ నరేటివ్కు బలమైన విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఉండాలి. సమస్య ఎక్కడొస్తుంది? ఇప్పుడు నేను బీఆర్ఎస్ పెట్టడాన్ని వ్యతిరేకించాను అన్నారు. ఆ రోజు ఇంటర్నల్గా వ్యతిరేకించారు. మీకు కీలకమైనది 1,89,000 కోట్లు ఇరిగేషన్ పైన ఖర్చు పెడితే ఒక్క ఎకరము తెలంగాణలో పారలేదు అని. ఇది కాంగ్రెస్ పార్టీ బీజేపీ చెప్పే విధానం, కవిత కూడా చెప్తుంది. మరి 1,89,000 కోట్లు ఖర్చు పెట్టేదాకా మీరు ఎందుకు కామున్నారు? 10,000 కోట్లు ఖర్చు పెట్టాక కూడా ఒక్క ఎకరం ఎందుకు పారలేదు అనాలి కదా. ఆఖరికి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాక అని అనాలి కదా. 1,89,000 కోట్ల రూపాయలు వట్టిగా వేస్ట్ అవుతుంటే కవిత ప్రేక్షక పాత్ర ఎందుకు పోషించిందని తెలంగాణ ప్రజలు అనుకోరా? అంటే 1,89,000 కోట్ల దాకా కూడా మౌనంగానే ఎందుకు ఉండాలి? ఓకే, ఫస్ట్ ఒక 10,000 కోట్లు ఖర్చు అయితే ఇంకా ఆశపడచ్చు, 20,000 కోట్లు, 50 లక్ష కోట్లు ఖర్చు అయినా కూడా ఒక్క ఎకరం పారకపోతే అప్పుడైనా బయటకు వచ్చేది అన్యాయం, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాం ఒక్క ఎకరం పారలే అనాలి కదా. ఈ మాట అనేక మంది అంటున్నా కవిత మౌనంగా ఉన్నారు కదా. అందువల్ల ఆ బలమైన నరేటివ్కు క్రెడిబిలిటీ అనేది రాదు. ఎందుకంటే నేషనల్ పాలిటిక్స్ ఎందుకు అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇదే కవిత మీకు 2014 తర్వాత మీ గూగుల్లో దొరుకుతుంది చూడండి, మోడీ ఆహ్వానిస్తే క్యాబినెట్లో చేరటానికి సిద్ధము, ఇది స్పష్టంగా కవిత స్టేట్మెంటు. ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటానని KCR అంటున్నాడు, బీఆర్ఎస్ ఆలోచిస్తాను కానీ నేను వ్యతిరేకించానన్నారు. సో అందువల్ల ఇవి ఒక రకమైన పరస్పర విరుద్ధ క్లెయిమ్స్గా ఉన్నప్పుడు ఆ క్రెడిబిలిటీ అనేది రాదు. మూడోది, ఒక పొలిటికల్ స్పేస్ క్రియేట్ కావాలి. ఇప్పుడు బీఆర్ఎస్ అయితే ఎక్కడా వీక్ అయినట్టు కనిపించడం లేదు. సో బీఆర్ఎస్ భవిష్యత్తే లేదు అనే ఆర్గ్యుమెంట్తో కవిత తానే నిజమైన బీఆర్ఎస్ అని ముందుకొస్తుంది. అది ఎంత మేరకు మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ ఏమైనా ఇంకా తప్పుల మీద తప్పులు చేసింది అనుకోండి, కవితకు ఆపర్చునిటీ రావచ్చేమో, మనం ఏం చెప్పగలం. కానీ యాజ్ ఆఫ్ now మాత్రం సిచ్యువేషన్ చూస్తుంటే బీఆర్ఎస్లో ఏ బలమున్న నాయకుడు ఇప్పటివరకు కవితతో అడుగులు వేయలేదు. సో అందువల్ల ఈ question already Telangana political space చాలా క్రౌడెడ్గా ఉంది. ఆల్రెడీ మీకు కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది. ఆ కొత్తగా స్పేస్ ఆమె క్రియేట్ చేసుకోగలగాలి. అందులో ఒక స్పష్టత అంటే ఒకసారి ఏమో హరీష్ రావుని టార్గెట్గా KCR చుట్టూన్న వాళ్ళని టార్గెట్గా చేస్తారు, ఒకసారి బీఆర్ఎస్ పార్టీని చేస్తారు. KCR చాలా నాకు దేవుడు, కానీ మిగతా వాళ్ళందరే సమస్య అంటారు. కేటీఆర్ పైన వైఖరి ఏందో చెప్పరు. ఈ గందరగోళం వల్ల ఏమవుతుందంటే ఒక అస్పష్టత ఉన్నప్పుడు ఓటరు ర్యాలీ కాడు. సో ఇవన్నీ వదులు మార్చుకొని ఒక బలమైన ఇష్యూస్ పట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల్లో ఎక్కడైనా ఉన్న అసంతృప్తి చెందుతున్న ప్రజానీకాన్ని అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ర్యాలీ చేయలేకపోయినప్పుడు, అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ దాన్ని ఐడెంటిఫై చేయలేకపోయినప్పుడు అప్పుడు ఖచ్చితంగా కవితకు ఆ స్పేస్ దొరుకుతుంది. ఆ స్పేస్ కనుక ఫ్యూచర్లో పట్టుకోగలిగితే నీకు ఎప్పుడు కూడా లీడర్లు పార్టీలను సృష్టించరు, ఇష్యూస్ పార్టీలను సృష్టిస్తాయి. ఒక్కసారి ఇష్యూస్ కనుక సరిగా పట్టుకోగలిగితే డెఫినెట్గా ఆ పార్టీకి కాస్త కరెన్సీ పెరుగుతుంది. లేనప్పుడు ఇప్పుడున్న అస్పష్ట రాజకీయ చిత్రం, ఎవరు టార్గెటో తెలియదు, ఏది టార్గెటో తెలియదు. చరిత్రను టార్గెట్ చేసుకొని 11 ఏళ్ల పాటు తాను భాగస్వామిగా, 11 ఏళ్ళ కాదు ఈవెన్ ఉద్యమ టైంలో గురించి కూడా చెప్తున్నారు, 20 ఏళ్ళుగా 2 దశాబ్దాల పాటు మౌనంగా ఉండి ఇప్పుడు సడన్గా నేను వాటన్నిటిని వ్యతిరేకిస్తున్నాను అని మొదలు పెడితే అది ఎంత మేరకు విశ్వాసాన్ని ఇస్తుంది అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఆమె చేయగలిగేది ఏంటంటే ఏ అంశాలపైన ప్రజల్లో అసంతృప్తి ఉంది, ఏ రాజకీయ పార్టీ దాన్ని టేకప్ చేయడం లేదనుకోండి, అప్పుడు కవితకు డెఫినెట్గా అవకాశం ఉంటుంది ఆ అంశం పట్టుకోవడానికి. అలాంటి అంశాలను గుర్తించి ర్యాలీ చేయగలగాలి. అది ఏ రంగాలను, ఏ ఇష్యూస్ను, ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ను, ఏ డైమెన్షన్ పైన ప్రజల్లో అసంతృప్తి ఉంది, రాజకీయ పార్టీలు ఆ అసంతృప్తిని రిప్రజెంట్ చేయలేకపోతున్నాయి, రిఫ్లెక్ట్ చేయలేకపోతున్నాయి అనే అంశం పైన ఆధారపడుతుంది. లేకపోతే జనరల్ సూత్రీకరణలతో ప్రాక్టికల్గా ఉపయోగం ఉండదు. సో తెలంగాణ అస్తిత్వానికి తానే అది అసలు సిసలు వారసురాలను, బీఆర్ఎస్ నాశనమైంది కనుక తనకు ఓటేయమనో ఈ